మకర రాశి వారికి రాజకీయ సంబంధించిన విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. The MLA పదవిని, మంత్రి పదవిని ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తారు. అది కూడా ఫలిస్తుంది. మానసికమైన సంతోషం కలుగుతుంది. ప్రతి విషయంలో కూడాను మీకు ఎదురొచ్చిన వాళ్ళని దాటుకొని మీరు వెళ్ళగలుగుతారు. మీ మీద మూకుమ్మడి దాడి జరిగినా కానీ మీరు దాన్ని లెక్క చేయరు. వాళ్ళందరినీ పక్కన పెట్టి మీరు అనుకున్న వ్యూహాన్ని అమలు చేసి విజయవంతమైన ఫలితాలు సాధించగలుగుతారు. వివాహాది శుభకార్యాలు బ్రహ్మాండంగా ఘనంగా చేయగలుగుతారు. ఏమీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ప్రతినిత్యం కూడాను మిమ్మల్ని అనుసరించే వాళ్ళు, మీ మాట వినేవాళ్ళు, వాళ్ళ యొక్క అండదండల వల్ల మీరు అఖండమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు, మంచి ఫలితాలు సాధించగలుగుతారు. వివాహాది శుభకార్యాలు ఘనాతి ఘనంగా చేయగలుగుతారు. ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చింది వీడికి డబ్బు, ఇంత ఘనంగా పెళ్లి ఎట్లా చేయగలిగాడు అని వాళ్ళందరూ కూడాను కొంతమంది అసూయపడే విధంగా ఉంటుంది. మీ సన్నిహితులు, మీ మిత్రులు, మీ బంధువులు, మీ మేలు కోరేవాళ్ళు, మీ హితం కోరేవాళ్ళు చాలా సంతోషపడతాడు. మనవాడు బ్రహ్మాండంగా పెళ్లి చేశాడు రా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాగున్నారు, ఆహార పదార్థాలు బాగున్నాయి, పెళ్లిలో పెట్టే స్వీట్స్ బాగున్నాయి, మర్యాదలు బాగున్నాయి, అందరికీ ఏసీ ఏర్పాటు చేశారు, చల్లగా ఉంది, బేష్ అని అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఇష్టం లేని వాళ్ళేమో వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. ఎక్కడ దిక్కుమాలి సొమ్ము ఎక్కడ సంపాదించాడో, ఎక్కడ కొట్టుకొచ్చాడో, ఇంత ఘనంగా పెళ్లి చేస్తున్నాడు, మనం ఎవరు చేయలేకపోయాం అని వాళ్ళ బాధ. దానికి మీరేం చేస్తారు? ఏమీ చేయలేరు. అదే కోణంలో పిల్లల విషయంలో ఉన్నటువంటి దిగులు కొంత ఇబ్బంది పెడుతుంది. క్రమశిక్షణ దాటి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నటువంటి వైనం ఏదైతే ఉందో అది మీకు మింగుడు పడదు. ఏ విధంగానైనా ఒక దారిని తీసుకురావాలని చెప్పని మీరు గట్టి ప్రయత్నాలు చేస్తారు. చివరికి హాస్టల్లో పెట్టాలని చెప్పని చివరికి హాస్టల్లో పెట్టాలని చెప్పని నిర్ణయం తీసుకుంటారు. ప్రతి విషయంలోనూ ప్రతి కోణంలోనూ ఏదో ఒక విధంగా జాగ్రత్తతో కూడిన వాతావరణాన్ని, రక్షణతో కూడినటువంటి వ్యవహారాన్ని, రక్షణతో కూడినటువంటి వలయాన్ని మీరు ఏర్పరచుకుంటారు. ఎక్కడ ఏ విషయం కూడా బయటికి తెలియకూడదు, మన వ్యక్తిగత విషయాలు బయటికి పోకూడదు అని మీరు ఆలోచిస్తారు. దానికోసం గట్టిగా కష్టపడతారు. ఎవరికి ఏ విషయం చెప్పరు. అయినా ఇంటి విషయాలు బయట బయటికి వెళ్తున్నాయి. ఎలా వెళ్తున్నాయి అనేది తెలుసుకుంటారు. దాని కారకులైన వ్యక్తుల్ని దండించి ఆ పరిపాలన మార్పిస్తారు.
అదే కోణంలో ఇబ్బంది లేని వాతావరణంలో మీరు అనుకున్నటువంటి వ్యాపార వ్యవహారాల్ని బ్రహ్మాండంగా నడిపించగలుగుతారు. నూతనమైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేస్తారు, చీరలు కొనుగోలు చేస్తారు, స్థలాలు కొనుగోలు చేస్తారు, బంగారం కొనుగోలు చేస్తారు, వజ్రాలు కొనుగోలు చేస్తారు. ఏ రకమైన ఇబ్బంది లేని వాతావరణంలో సానుకూలంగా అన్ని విషయాల్ని నడిపించగలుగుతారు. ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడుకున్నా మీరు అనుకున్న పద్దాలోనే ఎవరిని లెక్క చేయకూడదు. మంచితనాన్ని మాత్రం మనం లెక్క పెట్టాలి, దేవుణ్ణి మాత్రమే మనం లెక్క పెట్టాలి. దేవుడి దృష్టిలో తప్పుగా అన్నటువంటి ఏ పనైనా చేస్తాను, దేవుడి దృష్టిలో తప్పు అనుకుంటే ఆ పని ఎంత లాభం వచ్చినా నేను చేయను అని ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. ఏది ఏమైనప్పటికీ సమాజంలో మీకు ఒక స్థాయి అంటూ పెరిగింది, మీకు పీఠం అంటూ ఒకటి ఏర్పడింది, ఒక స్థానం ఏర్పడింది. దాన్ని నిలబెట్టుకోవడానికి మీరు అనేక విధాలుగా కష్టపడి మరింత అభివృద్ధి సాధించాలని చెప్పని మనసులోనే నిర్ణయం తీసుకుంటారు. ఏమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ రాశిలో జన్మించిన వారు లక్ష్మీ సోదరులతోటి మహాలక్ష్మీదేవికి పూజ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా లక్ష్మీ తామర ఒత్తులతోటి మహాలక్ష్మీదేవి దగ్గర అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు రాహుకేతులు మారారు కాబట్టి సర్పదోష నివారణ సూర్యంతో స్నానం చేయటం చెప్పదగినటువంటి సూచన.